Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవయవ కీర్తన రెండవ వచనము, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక అని దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. అవును, ఆయన తన పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయము చేయును, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనును. అవును, కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనంతో పోల్చి చూసినట్లయితే, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. అవును, సీయోను అనగా దేవుని పరిశుద్ధ స్థలము. ఆయన తన పరిశుద్ధ స్థలంలో నుండి మనలను ఆశీర్వదిస్తాడు. కనుక పిల్లరా, మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకుంటూ ఉన్నప్పుడు ఆయన తప్పకుండా మనలను తన పరిశుద్ధ పర్వతమైనటువంటి సీయోనులో నుండి మనలను ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.